స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES Proddatur Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లోని కొరపాడు రోడ్డులో ఉన్న టీవీఆర్ పెట్రోల్ పంప్ అండి ఇది. మరి ఇక్కడి నుండి మనము జమ్మలమడుగు బైపాస్ రోడ్డు ఉంది కదండి, మరి ఆ బైపాస్ రోడ్డులో మెయిన్ రోడ్లో కమర్షియల్ రూములన్నీ ఇక్కడ కడుతున్నారండి. ఆల్రెడీ కట్టి బాడగలు కూడా ఇచ్చారు, చూసారా? మొత్తం మెయిన్ రోడ్లు అండి ఇది. మరి ఇదే రోడ్డులో మెయిన్ రోడ్డులో ఇది సంగమేశ్వర స్కూల్ చూసారా? ఆ సంగమేశ్వర హై స్కూల్కి అతి సమీపంలో జమ్మలమడుగు బైపాస్లో ఇక్కడ ఒక మంచి దేవాలయం కూడా ఉందండి. మరి ఈ దేవాలయానికి అతి సమీపంలో ఇక్కడ కూడా రూములు కట్టారండి. ఈ రూములకు పక్కనేనండి, కొద్దిగా పక్కనే ఇట్లా ఒక ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఈ ప్లాట్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఈ ప్లాటుకు మూడు రోడ్లు ఉన్నాయండి. దక్షిణం వైపు ఏమో బైపాస్ రోడ్ అండి, తూర్పు వైపున లోపలికి వెంచర్ లోపలికి వెళ్ళే రోడ్ అండి. అటుపక్క ఉత్తరం వైపున కూడా ముప్పై అడుగుల రోడ్డు ఉందండి. తూర్పు వైపున ఇరవై ఆరు అడుగుల రోడ్డు, ఉత్తరం వైపున ముప్పై అడుగుల రోడ్డు అండి. కార్నర్ ప్లాట్ కాదండి, మూడు రోడ్ల ప్లాట్ ఇది. అయితే రెండు రోడ్ల కొలతలు, ఒక రోడ్డు కొలత లేదండి. కాబట్టి ఎక్కువ నష్టపోతారు. కాబట్టి ఒక రోడ్డు తూర్పు వైపున ఉన్న రోడ్డు మైనస్ చేస్తారండి, కొలత వేయరు. కేవలం ఉత్తరం వైపు ఉన్న రోడ్డు మాత్రమే కొలత వేస్తారండి. మరి ఇందిరానగర్ అని పేరండి ఈ ఏరియాకి. ఇదేమో కేఎస్ఆర్ వెంచర్లో ఉన్న ఇల్లండి ఇది, కొరపాడు రోడ్లో ఉన్న కేఎస్ఆర్ వెంచర్లోని చూసారా బైపాస్లో. మరి దేవలానికి సంగమేశ్వర స్కూల్కి అతి దగ్గరలో ఉండి ప్లాట్ ఇది. ఈ ప్లాట్ యొక్క వెడల్పు వచ్చేసి రోడ్డుకు, బైపాస్ రోడ్డుకు అరవై ఏడు అడుగులు ఉందండి. బాగా రూములు వేసుకోవచ్చండి, ఇట్లా మంచి కమర్షియల్ రూములు వేసుకోవచ్చు. ముప్పై ఆరు అడుగులు పొడవు ఉందండి. మరి ముప్పై ఆరు అడుగుల్లో అటువైపు వెనక వైపున రోడ్డు కొలత పోతుందండి. కాబట్టి రూములకు మంచి రూములకు ఉపయోగపడుతుందండి. పైన ఇండ్లు కట్టుకోవచ్చు. మిగతా విషయాల కోసం ఫోన్ చేయండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. ఐదు సెంట్ల ఆరు వందల తొంభై ఉందండి.